హాయ్ అండి, ఈ రోజు అయితే మన విజయవాడ కృష్ణవేణి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉన్న శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్ కి అయితే వచ్చేసానండి. Shop number sixty two sixty three. Super premium qualities అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉంటాయి. శ్రావణ మాసానికి ముందుగానే లేటెస్ట్ కలెక్షన్స్ అయితే తెప్పించారండి. సో అన్ని కూడా మనకి కంప్లీట్ గా హోల్సేల్ ప్రైజెస్ లో అయితే ఉంటాయి. సో చక్కగా హోల్సేల్ షాప్ అండి వీళ్ళదైతే. సింగిల్ శారీ కావాలంటే షాప్ కి విజిట్ చేయండి. ఇవన్నీ నేను చూపించే అన్ని టూ థౌసండ్ రేంజ్ నుంచి two thousand five hundred, two thousand six hundred, three thousand, three three thousand five hundred అలాగా. సో మనకి కడి జార్జెట్లు, పైతానీ బార్డర్స్ ఉన్న శారీస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయండి. ప్రతి దాంట్లో కూడా ఇలా మనకి కలర్ చార్ట్ ఉంటాయి. సో బెనారస్లు కూడా ఉంటాయి. అన్ని కూడా ప్యూర్ ప్రీమియం క్వాలిటీస్ ఉంటాయి. ఇవన్నీ మనకి త్రీ థౌసండ్ ప్లస్ రేంజ్ వరకు ఉంటాయండి. సో ప్రైజెస్ అయితే సో చూసారు కదండి బ్యూటిఫుల్ కలెక్షన్స్. శ్రావణ మాసానికి ముందుగానే గ్రాబ్ చేసేసుకోండి. వెంటనే విజిట్ చేయండి శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్ కి. అలాగే వాళ్ళ పేజ్ ని కూడా కొలాబ్ చేశాను. మోర్ అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. బాయ్ మరి.